సో ఇప్పుడు స్పెషల్ ఏంటంటే JOY'S TRENDS channel. మనం ఫస్ట్ కా నుంచి JOY'S TRENDS ఛానల్తోనే మనం అమేకమే ఉన్నాము. మనం కంటిన్యూగా మన వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. దరిదాపుగా ఒక 2-3 ఇయర్స్ నుంచి మనకి చాలా సపోర్ట్ చేశారు మేడం గారు. అట్లానే ఆ JOY'S TRENDS channel ద్వారా మనం జనాల్లోకి అంటే మనం చాలా మంది కస్టమర్స్ సంపాదించాము, వాళ్ళ అభిమానాన్ని సంపాదించాము, మంచి ప్రాఫిట్తో వాళ్ళకి మంచి బిజినెస్ అనేది మనం అయితే ఇచ్చాము. చాలా మంది కస్టమర్స్ మనకు పరిచయం చేశారు. సో JOY'S TRENDS ఛానల్స్కి అయితే మనం ఎప్పుడు రుణపడి ఉంటాము. సో 1,00,000 మంది సబ్స్క్రైబర్లు అయిన సందర్భంగా మనమైతే JOY'S TRENDS ఛానల్కి మనం అంతే మంచి చాలా క్లాప్స్ కొడుతున్నాము. మంచిగా ఇంకా ఎదగాలని, వాళ్ళ ఛానల్ ఇంకా డెవలప్ అవ్వాలని, మంచిగా ఉండాలని మనమైతే కోరుకుంటున్నాము. సో 1,00,000 మంది సబ్స్క్రైబర్ అయిన సందర్భంగా మరొకసారి వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ, సో నెక్స్ట్ ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So Surat వాళ్ళ షాప్ అండి ఎప్పుడైతే గుంటూరులో ఓపెన్ అయిపోయింది. సో మీకు ఇప్పుడు సూరత్ షాప్ నుంచి లేటెస్ట్ అప్డేట్స్ ఏమొచ్చినా మనమైతే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ గా డిజైన్స్ అనేవి చూసేద్దాం. మరి సూరత్ షాప్ గుంటూరులో ఎక్కడుందా అనుకుంటున్నారండి? సో అడ్రస్ కూడా చెప్పేస్తాను. గుంటూరులో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ వచ్చి గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 101, 102, 103, 104. ముందుగా మన 1 lakh సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన మేడం గారికి ఫస్ట్ మనమైతే హ్యాపీగా మంచి శుభాకాంక్షలు చెప్దాం. ఇంకా 1 lakh కాదు, ఇంకా 2 lakhs, 3 lakhs అవ్వాలా. ఇంకా మీ ఛానల్స్ JOY'S TRENDS channel నుంచి ఇంకా మేడం గారు మంచి మంచి వీడియోలు అందించాలని మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటో మనమైతే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఎట్లాగో 1 lakh subscribe అయితే మంచి ఆఫర్ ఇస్తామని కూడా చెప్పాము. త్వరలోనే మీకు మంచి ఆఫర్ కూడా అనౌన్స్మెంట్ చేస్తాను. సో అలాగే ఈ రోజు స్పెషల్ వీడియోలో స్పెషల్గా లేటెస్ట్గా వచ్చిన ఐటమ్స్ ఏంటో కూడా ఇప్పుడైతే వాచ్ చేసేద్దాం. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ ప్యూర్ జార్జెట్ వస్తుంది. మెటీరియల్ అంతా కూడా మొత్తం కూడా ఇలా హెవీ డిజిటల్ ఫ్లవర్ ప్రింట్తో వస్తుంది. బోర్డర్ కూడా మంచి చికెన్ స్పెషల్ వర్క్తో వస్తుంది. సో ఈ ఐటమ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, మొత్తం ఒకసారి మనం అయితే చూసేద్దాం. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది అన్ని మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒరిజినల్ జార్జెట్ అండి. ఐటమ్ వచ్చేసరికి చూడండి, పళ్ళు పార్ట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒరిజినల్ జార్జెట్ చాలా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ అండి. బార్డర్ కూడా చూడండి, మంచి స్పెషల్గా హెవీ వర్క్తో వస్తుంది బార్డర్ కూడా. సో ఈ స్పెషల్ వర్క్, ఈ స్పెషల్ డిజైన్స్ చూడండి, శారీ మొత్తం కూడా మంచి స్పెషల్గా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా ఒకసారి మనం చూసేద్దాం, బ్లౌజ్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఎండింగ్లో మీరు చూస్తున్నారు బ్లౌజ్. సో చూస్తున్నారు కదా బ్లౌజ్. సో మరి ఈ స్పెషల్ శారీ మరి ఏం ప్రైస్ లో ఇస్తున్నాను అని అనుకుంటున్నారా? సో నిజంగానే ఒక స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఈ రోజు నుంచి మొత్తం కూడా ఆఫర్స్ మేడం గారి ఛానల్స్ లో మన షాప్ నుంచి వచ్చేదైనా మొత్తం కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. ఎందుకంటే చెప్పాను కాబట్టి 1 lakh subscribers అయితే ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తానని, ఆఫర్ కూడా త్వరలోనే మీకు అనౌన్స్ చేస్తా. అంతకన్నా ముందుగానే మీకు స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నా. ఈ ఐటమ్ వచ్చేసరికి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉంది చూడండి, ఎంత special colours, full dark matching అండి, మంచి డార్క్ మ్యాచింగ్ వస్తుంది. 6 రంగులు కూడా అద్దరిపోయి 6 రంగులతో ఇస్తున్నాం మీకు చూడండి.
ఆరు రంగులు సూపర్ అంటే సూపర్ గా ఉంది కదా ఆరు రంగులు. నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 349 రూపీస్ మాత్రమే. కేవలం 349 రూపాయలు మాత్రమే. మీరు విన్నది కరెక్టే. ఇలాంటి హెవీ శారీస్ మీరు కనుక బయట మార్కెట్లో కొనాలంటే సో ఏం ప్రైస్ ఉంటుంది ఏంటనేది కొన్న వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, దాని గురించి మనకొద్దు. మన దగ్గర ఏం ప్రైస్ ఉంది, మనం ఏం ప్రైస్ ఇస్తున్నాం, మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్ కి మనం ఎలాంటి శారీస్ ఇస్తున్నాం, ఎంత తక్కువలో ఇస్తున్నాం అన్నదే మన కాన్సెప్ట్. ఓకేనా? సో ఈ ఐటమ్ మీరు తీసుకెళ్ళిపోండి జస్ట్ 349 రూపాయలకే. 6 into 349 అండి. చాలా మంది అడుగుతున్నారు, ఆరు కలిపి అని అడుగుతున్నారు. అది తెలిసి అడుగుతున్నారు, తెలియక అడుగుతున్నారు, మనకైతే అర్థం కావట్లేదు. సో పర్వాలేదు, ఏం కాదు. కొత్తగా చూసే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ లో ఉంటారండి. ఈచ్ వన్ ఒక్కొక్క శారీ 349 రూపాయలు. ఓకేనా? చూస్తున్నారు కదా, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంది. సో సెకండ్ డిజైన్ లోకి మనం అయితే వెళ్ళిపోదాం. Next border lace work. Lace work అనగానే అందరూ 600, 700, 800 అలా అనుకుంటారు. మరి పట్టు మీద అయితే ఇక 900, అసలు అన్లిమిటెడ్ కాస్ట్ అండి. కానీ నేను మీకు ఇస్తాను ఒక మంచి స్పెషల్, చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 499, కేవలం 499 రూపాయలు. పట్టులో లేస్ బార్డర్ ఐటమ్ సూపర్గా ఉంటుంది. ఐటమ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుందండి. సో ఎనిమిది రంగుల నుంచి ఒక శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం శారీ అంతా కూడా ఈ డిజైనే చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది లీవ్స్ అంటే జనరల్గా వచ్చే మీకు ఫ్లవర్స్, బర్డ్స్ అంటే అలాంటివన్నీ కాకుండా కొంచెం డిజిటల్లో ఫ్లవర్ మ్యాచింగ్, ఇది లీవ్స్ మ్యాచింగ్ వస్తుంది. బార్డర్ కూడా ఇలా వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందో ఒకసారి మనం చూద్దాం. అంతకన్నా ముందుగా దీని బ్లౌజు తీసి అదంతా కూడా ఒకసారి మనం లుక్ చేద్దాం. ఇది పళ్ళు చూడండి, మంత్రా పళ్ళు అంటారు దీన్ని. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మంత్రా పళ్ళు అంటారండి. ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా డిజిటల్ లీవ్స్ అనమాట. చూడండి, శారీ అంతా కూడా డిజిటల్ లీవ్స్. సో సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూస్తున్నారుగా, శారీ అంతా కంటిన్యూగా బార్డర్ వస్తుందండి. కంటిన్యూగా లేస్ వర్క్ బార్డర్. శారీ ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా కంటిన్యూగా లేస్ వర్క్ బార్డర్ వస్తుంది. సో లాస్ట్ వరకు చూద్దాం మనం శారీ ఒకసారి. బ్లౌజ్ చూసారు కదా, మంచి కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో. సో ఈ స్పెషల్ శారీస్ మనం ఇస్తున్నాం జస్ట్ 499 రూపీస్ మాత్రమే. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఇలాంటి స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటమ్స్ ని. సో ఒకసారి మనం దీంట్లో ఉన్న రంగులు కూడా చూసేద్దాము. రంగులు కూడా సూపర్ గా ఉంటాయండి. కేవలం ఎనిమిది రంగుల మ్యాచింగ్ మాత్రమే. జస్ట్ చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ మాత్రమే. సో ఇది కూడా చక్కని ఫోటో బాక్స్ కాంబోలో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ మరొకసారి జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఈ అద్భుత అవకాశాన్ని, అద్భుతమైన ఆఫర్స్ అయితే మీరైతే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో ఇంకా పట్టు ఐటమ్ రెడీగా ఉంది, మీరు ఎంతగానో చూస్తుంది. ఇంకో క్యాట్లాగ్, నెక్స్ట్ కాటన్ శారీస్ మీకు చెప్తూనే ఉంటాను. ఎప్పుడు ఎనీ టైం కాటన్ శారీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సో ఈ స్పెషల్ కాటన్ శారీస్ అయితే మీరైతే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో కాటన్ శారీస్ కూడా చూపిస్తా. అంతకన్నా ముందుగా ఒక పట్టు ఐటమ్ రెడీ అయిపోయింది, సిల్వర్ పట్టు. మీరు ఎంతగానో అడిగింది, అది కూడా చూద్దాం ఐటమ్ అండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి కలర్స్ లో ఉంటుంది. సో ఒకసారి ఐటమ్ కూడా ఓపెన్ చేద్దాం మనం. మంచి హెవీ కాన్సెప్ట్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది చూడండి, బార్డర్ అంతా కూడా మొత్తం కూడా గోల్డ్ హెవీ ఫ్యాబ్రిక్ ఫాయిల్తో వస్తుంది. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనమైతే చూద్దాము. ఒక సూపర్ మెస్మరైజింగ్ కలర్స్లో ఉంటుంది. ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, ఐటమ్ కూడా మొత్తం టోటల్లీ టోటల్లీ స్పెషల్గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కావాలంటే ఇక్కడ చూడండి, అంటే వీడియోలో మీకు ఎలా పడుతుంది ఏంటి అనేది. సో ఇది వచ్చేసి స్పెషల్ బ్లౌజ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. స్పెషల్ బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్తో వస్తుంది. సూపర్ అండి. Full hands, full heavy work వస్తుంది బ్లౌజ్ కూడా. సో దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఏం మోడల్ అవైలబుల్ ఉంది మనమైతే ఒకసారి చెక్ చేద్దాము. సో రెగ్యులర్ కలర్స్ అంటే రెగ్యులర్గా మీరు రెడ్, పింక్, మెరూన్ అలాంటి కలర్స్తో కనుక అమ్మి అమ్మి విసిగెత్తుంటే మాత్రం ఈ ఐస్ క్రీమ్ మ్యాచింగ్ కలర్స్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. స్పెషల్ ఐస్ క్రీమ్ శారీస్ అండి. ఇంతకుముందు కూడా ఐస్ క్రీమ్ శారీస్ మనం ఒకటి షేర్ చేసాము. అవైతే మంచి రెస్పాన్స్, చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. దాంట్లోనే ఐస్ క్రీమ్ శారీస్లోనే పార్ట్ 2 అనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, 6 కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఐస్ క్రీమ్ శారీస్లో పార్ట్ 2 అనమాట. చాలా చాలా లేటెస్ట్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్ అండి. సో చాలా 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 తక్కువ ప్రైస్ ఈ ఐటమ్, 355 డైరెక్ట్ వాళ్ళు పడే రేటు.
55, 355.
సో మీకు డైరెక్ట్ మీకు పడే రేటు 355 రూపాయలు మాత్రమే. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఐస్ క్రీమ్ శారీస్లో స్పెషల్ కలర్స్, స్పెషల్ చార్ట్ చాలా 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 సూపర్గా ఉంటుంది. కేవలం 355 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరో క్యాటలాగ్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ మరో మీకోసం మరొక సూపర్ సర్ప్రైజింగ్ క్యాటలాగ్ అండి. అసలు ప్రైస్ చెప్తే వావ్ అంటారు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి మీకు 8 కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము. అందరికీ తెలుసు మంచి బ్రాండ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ కూడా. సో నేను మీకైతే ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ అయితే మనం ఐటమ్ వాచ్ చేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మరొక స్పెషల్ డిజైన్. సో చూడండి, కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఎండింగ్లో వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ఇలా హెవీ డిజిటల్ ఫ్లవర్స్తో వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా ఇలా హెవీ. ఒకసారి శారీ డిజైన్ అంతా చూపించమ్మా. మొత్తం కూడా స్పెషల్గా ఉంటుందండి శారీ డిజైన్ అంతా కూడా. జస్ట్ 339 రూపాయలు మాత్రమే, జస్ట్ 339 రూపీస్ మాత్రమే. ఈ ఆఫర్ ఐటమ్ మొత్తం కూడా మీకు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లా బ్లౌజ్, ఎండింగ్లో బ్లౌజ్ అనమాట. సో ఇట్లా కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా సూరత్ షాప్ గుంటూరులో ఉందండి, సిటీ మార్కెట్లో ఉంది. ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి, తప్పకుండా అస్సలు మిస్ అవ్వద్దు. సో ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరు అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ వెరైటీస్ దొరుకుతాయి, ఎక్కువ మోడల్స్ దొరుకుతాయి. చూడండి, డైలీ వేర్లో కూడా ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది. చూడండి, డైలీ వేర్లో కూడా ఇలా బండిల్స్ బండిల్స్ మీరు వద్దనే కొద్దీ మన వాళ్ళు చూపిస్తూనే ఉంటారు. చాలా మోడల్స్, చాలా వెరైటీస్, ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే రెడీగా ఉంది. 100 రూపాయల నుంచి మన దగ్గర చీరలు అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. సో ఇంకా 100 రూపాయల నుంచి 150, 170, 180, 1000 రూపాయలు, 1200 దాకా శారీస్ ఉంటాయి. పట్టు చీరలు అయితే 3000 రూపాయల దాకా ఉంటాయి. సో అన్ని మీకు ఒకే చోట దొరికేస్తాయి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టాప్స్, లెగ్గిన్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయండి. సో కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, ఈ సూపర్ ఐటమ్ మీరు చూస్తున్నారు కదా. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు, ఏం కలర్స్ వస్తాయి ఏంటి అనేది. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 339 రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది చూడండి. సూపర్ కలర్స్ మ్యాచింగ్ అండి. 8 రంగులు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి కలర్స్ మ్యాచింగ్. సో ఇది వచ్చేసి క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. చక్కగా 8 రంగుల మ్యాచింగ్ ఆల్రెడీ క్యాట్లాగ్ మీకు చూపించేశాను. ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 339 రూపాయలు మాత్రమే. ఇలాంటి లేటెస్ట్ వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. ఇంకా మీరు చూస్తున్నారు కానీ ఇక్కడ చాలా రకాల వెరైటీస్ క్యాటలాగ్స్ చూడండి. ఇంకా రోజు చాలా రకాల లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ మోడల్స్ ఎప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. కొత్త కొత్త పార్సిల్స్ వస్తూనే ఉంటాయి. Full of stock, full of models మీకోసం రెడీగా ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ చూద్దాం. ఐటమ్ అండి ఇది వచ్చేసి కొంచెం మీరు ఇప్పటి వరకు చూడని ఒక డిఫరెంట్ మ్యాచింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇది వచ్చేసి ఒరిజినల్ అనమాట. సో ఈ బ్రాండ్ అయితే ఖచ్చితంగా 100% మీకు ఎక్కడ దొరకదు. ఇది ఒకసారి బాక్స్ చూపించు. ఇది శాండిల్వుడ్ అని ఒక స్పెషల్ ఐటము. ఈ కంపెనీ కూడా మీకు ఎక్కడా దొరకదు ఇది ఖచ్చితంగా. చూడండి, ఇట్లా చక్కని ఫోటో కవర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈ కంపెనీ కూడా ఎక్కడా దొరకదు. సో ఎందుకంటే ఇది క్వాలిటీ హెవీ ఉంటుంది. సో హెవీ కాబట్టి వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్మాలి, అంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ రేటుకి అమ్ముకోవాలి కాబట్టి 99% ఎవరు తెప్పిరు. కానీ నేను ఇచ్చేస్తాను మీకోసం అందుబాటు ధరలోనే. స్పెషల్ క్వాలిటీ ఉంటుంది, ధర కూడా చాలా అందుబాటులో ఉంటుంది. ఇది వచ్చే స్పెషల్గా బార్డర్ కూడా సిల్వర్ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో డిజైన్ ఏమొచ్చిందనే చూద్దాం. సో క్లాత్ అంటే ఓకే అన్న, క్లాత్ స్పెషల్గా ఉంది ఓకే. సో దీంట్లో ఏం డిజైన్ వచ్చింది అనేది మనం ఒకసారి గమనిద్దాం. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుందండి. మనం చెప్పేది ఇదే, అంటే రెగ్యులర్ శారీస్ మీకు ఎక్కడైనా దొరుకుతాయి, ఎక్కడైనా కొనుక్కోవచ్చు, అది కాదు. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అందుబాటు ధరలో కావాలంటే మీరైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాల్సిందే. చూడండి, ఇది ఎండింగ్లో అనేది బ్లౌజు. సరే, బ్లౌజ్ అనేది వదిలేసేయండి, లాస్ట్లో ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ పళ్ళు చూడండి, పళ్ళు చూడండి ఎంత స్పెషల్గా ఉందో. మొత్తం కూడా బర్డ్స్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో శారీ అంతా కూడా ఈ కాన్సెప్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఒకసారి దగ్గరగా చూపించేసాము. ఫ్లవర్స్ మ్యాచింగ్స్ మొత్తం ఫ్లయింగ్ బోర్డ్స్ అండి ఐటమ్ అంతా కూడా. ఇక్కడ కూడా మళ్ళీ టాప్ పైన శారీ కూడా ఫ్లయింగ్ బోర్డ్స్ వస్తుంది. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 379 రూపీస్ మాత్రమే, కేవలం 379 రూపాయలు మాత్రమే. చూడండి మొత్తం శారీ అంతా. సో ఒకసారి మీకు ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందనేది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను. సో అంతకన్నా ముందుగా ఒకసారి మనం కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. కేవలం 379 రూపీస్ మాత్రమే. చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. అస్సలు వదిలిపెట్టుకోవద్దు అమ్ముకునే వాళ్ళు. చూడండి, 6 కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ప్రైస్ చెప్పాను కదా, ఈ డిజిటల్ ఫ్లయింగ్ బోర్డ్స్, ఈ ఫ్లయింగ్ బోర్డ్స్ వచ్చేసి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 379 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మీరు ఎంతగానో చూస్తున్న పట్టు కలెక్షన్ రెడీగా ఉంది, కాటన్ కలెక్షన్ రెడీగా ఉంది, చూసేద్దాం. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పట్టు ఐటమ్ ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ సిల్వర్ పట్టు అనమాట. సో ఇది మొత్తం ఓపెన్ చేస్తే ఏంటంటే ఐటమ్ ఖరాబ్ అవుతుంది. సో దాన్ని బట్టి మీకు జస్ట్ పళ్ళు, బ్లౌజు అనేది మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను నేను. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు మీరు చూస్తుంది పళ్ళు పార్ట్ అండి. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది అనమాట. శారీ అయితే అస్సలు బరువు ఉండదు, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ దీని బ్లౌజు ఇంతవరకు చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ఇట్లా చిన్న ఫ్లవర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే ఫుల్ ట్రెండింగ్ ఉంది. పోయినసారి మనం శాంపుల్ తీసుకొచ్చాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో ఈసారి కూడా స్టాక్ అయితే మనం రిపీట్గా చాలా స్టాక్ అయితే ఆర్డర్ పెట్టాము. వాడైతే కొంచెమే పంపించాడు. దీంట్లో స్పెషల్ కలర్ అని పంపించాడు, అది ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. దీంట్లో వచ్చేసి 4 రంగులు ఉన్నాయి. 4 రంగులు కూడా ఈరోజు అయితే మీకు చూపిస్తాను. సో మళ్ళీ చూడండి పళ్ళు, శారీ డిజైన్ అసలు ఎంత స్మూత్గా ఎంత క్లాసీగా ఉందంటే అంత స్పెషల్గా ఉంది. నెక్స్ట్ బార్డర్ వచ్చేసి త్రిబుల్ బార్డర్ ఇచ్చేసాడు. బ్లౌజ్ ఆల్రెడీ మీరు చూశారు. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము జస్ట్ అంటే జస్ట్ అండి, ఒక మంచి ప్రైస్ ఇస్తున్నాను. సో చూడండి, సో దీంట్లో ఉన్న రంగులు అయితే మనం అయితే ఒకసారి చూసేద్దాము. సో కలర్స్ మ్యాచింగ్, మంచి colours matching, super colours matching అండి. ఐటమ్ వచ్చేసరికి 4 రంగుల మ్యాచింగ్తో అవైలబుల్గా ఉంది. ఒక చక్కని మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా చూడండి, కలర్స్ కావాలంటే చూసారు కదా, 4 రంగుల మ్యాచింగ్, జస్ట్ 849 రూపీస్ మాత్రమే. సో ఈ ఐటమ్ మాత్రం మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్కి అయితే ఇంత లాభం తెచ్చిపెట్టిన ఐటము తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ మనకు చెప్పారు సూపర్ అంటే సూపర్ లాభానికి అమ్మానని. ఇప్పటివరకు మీరు ఏమైనా తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ సెట్ అయితే బుక్ చేసుకోండి, చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం 849 రూపీస్ మాత్రమే. ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలండి, ఓకేనా? ఇప్పుడైతే మనం కాటన్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసాము. ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపులు కావచ్చు, మీరు ఎన్ని షాపులు ఎత్తినా దొరకదు. ఇది స్పెషల్ ఐటము, స్పెషల్గా మనం తయారు చేయించిన స్పెషల్ కాటన్ ఐటము. సో ఏంటి స్పెషల్, ఏంటి ఐటమ్ అంటే దీన్ని ధోరియా కాటన్ అంటారు. సో మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్లో అడగండి ధోరియా కాటన్ ఉందా అని, ఎక్కడా దొరకదు. అలాంటి స్పెషల్ ఐటమ్ ఈరోజు మీకు ధోరియా కాటన్ అంటారండి. సో ఇది ఎలా వస్తుంది ఏంటనేది చూపిస్తాను. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటనేది. సో కొంచెం స్పెషల్గా ఉంటుంది కాటన్లో మాత్రం. మళ్ళీ కాటన్ మీకు ఒక డౌట్, ఇప్పుడు కాటన్ నడుస్తుందా, సీజన్ కాదు కదా, అసలు ఆ డౌటే పక్కన పెట్టండి. సిల్క్ చీరల కన్నా కాటన్ చీరలే బాగా నడుస్తున్నాయి. 365 రోజులు కడుతున్నారు. మరి మేము 365 రోజులు అమ్ముతున్నామంటే మాకు సేల్ ఉండబట్టేగా, తీసుకెళ్ళబట్టేగా కస్టమర్లు రకరకాల వెరైటీస్ తెప్పిస్తున్నాం కాటన్లో. సో ఆ డౌటే అవసరం లేదు, మీకు చాలా బాగుంటుంది. చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఇది ధోరియా కాటన్ అంటారు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది మొత్తం కూడా శారీ పార్ట్ అనమాట. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, చక్కగా మంచి సూపర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి కలర్స్ కాంబినేషన్స్, కేవలం 349 రూపీస్ మాత్రమే. దీంట్లో మొత్తం 6 డిజైన్స్ ఉన్నాయండి. మీకైతే ఒక 2 డిజైన్స్ షేర్ చేస్తున్నాను, అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి. ఇది ఫస్ట్ డిజైన్ చూడండి, ఇది ఫస్ట్ డిజైన్. ఇప్పుడు వచ్చేసి సెకండ్ డిజైన్ మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. సో చాలా స్పెషల్గా ఉంటుంది కాటన్ మాత్రం. ఇదైతే అసలు ఎవ్వరు వదిలిపెట్టుకోవద్దు, చాలా స్పెషల్ ఐటమ్ ఇది కూడా.
ఇది వచ్చేసి మీకు ఇలా ఫ్లవర్ మ్యాచింగ్ వస్తుంది, ఇది క్రాస్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో కూడా మంచిగా 5 రంగుల మ్యాచింగ్ ఉంది, 5 రంగుల మ్యాచింగ్ ఉంది. ఈ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 349 రూపాయలు మాత్రమే. సో కాటన్లు ఇవే కాదండి, ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అన్ని మీరు చూడాలంటే షాప్ విజిట్ చేయండి. సూరత్ బాంబే స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.